నమస్తే అమ్మ, నా పేరు గనవేని Mallesh Yadav, మాది మల్లాపురం మండలం రేగుంట గ్రామం. వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇలా జగిత్యాల జిల్లాలో మన యాదవులు వెనుకబడి ఉన్నాం. ఎందుకు వెనుకబడి ఉన్నామంటే మంది బాగానే ఉన్నాం. జనాలు యాదవ కుటుంబాలు, యాదవ జనాభా ఈ జగిత్యాల జిల్లాల అత్యధికంగా ఉన్నటువంటి కులాలతో పాటు మనం కూడా ఒక కులం. కానీ ఆ విధమైనటువంటి వేరే కులాలకు జరుగుతున్నటువంటి గుర్తింపు కానీ, వాళ్ళకు దక్కుతున్నటువంటి గౌరవం కానీ ఇలా మన యాదవ కులానికి దక్కుతలేదు. ఎందుకు దక్కుతలేదు అని అంటే మన దగ్గర ఐక్యత లేదు. ఐక్యత అని అంటే మనందరం ఓలకోలం కలిసి లేము జిల్లా అంతటా. ఏదైనా సమస్య ఉంటే, మంచి ఉంటే, చెడు ఉంటే కలిసికట్టుగా లేము. ఇవాళ అనేక సంఘాలు ఉన్నాయి మన కులాలలో. ఒక సంఘం ఉంటే మంచిదని ఒక ఆలోచన చేసినాం. మూడు ఒకటే సంఘంలో మూడు నాలుగు సంఘాలు ఉంటే ఏమవుతుంది, ఇచ్చిపోతాం. అట్లా విడిపోకుండా ఒక సంఘంగా తయారు కావాలా.
అన్న కల్లెడ కాడ ఉన్నా, కల్లెడ కాడ ఉన్నా.
ఇలా జగిత్యాల జిల్లాలో మనం చూసుకుంటే వేరే కులాలు, రెడ్డి సంఘం కావచ్చు, ముదిరాజు కావచ్చు, పద్మశాలి కావచ్చు, ఏ కులమైనా ఇలా జగిత్యాల జిల్లాలో వాళ్ళకంటూ ఒక గుర్తింపును తెచ్చుకున్నారు.
ఇక మల్లేష్ అన్న వచ్చింది. రా అన్న,
వాళ్ళ జిల్లా అధ్యక్షుని ఎన్నిక ద్వారా జిల్లా కమిటీని ఎన్నుకున్నారు.
అటే రా అన్న, ఇటు
రండి అమ్మ, కూర్చోరు.
రా అన్న. ఇట్లా
జిల్లా అధ్యక్షుని ఓటింగ్ ద్వారా ఎన్నుకున్నారు అన్న.
అన్న
మనకు ఓటింగ్ ద్వారా లేదు, ఏం లేదు. ఇలా పద్దెనిమిది మండలాలు ఉంటాయి అన్న.
ఇప్పుడు కల్లెడకానే ఉన్నా, చిన్న కుర్రా ఉన్నా.
పద్దెనిమిది మండలాలలో ఎన్నో ఒకటి రెండు తప్ప మన గొల్లోలకు అధ్యక్ష పదవి ఉండదు పార్టీలలో.
అటు గోపులకు వస్తావా?
ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు కాదు, అది ఎప్పుడో ఒకసారి చచ్చిపోతుంది అంతే.
సరే పోదాం రా.
కానీ ఈ పద్దెనిమిది మండలాలు ఐదు మున్సిపాలిటీలలో గొల్లోళ్ళకు పెద్దగా పార్టీలలో పదవులు ఇయ్యరు, అధ్యక్ష పదవులు ఇయ్యరు, జెడ్పీటీసీలు ఉండరు పద్దెనిమిది మండలాల, ఒక్కరు ఇద్దరు తప్ప.
ఇది అయిపోయినాక వస్తా.
ఇలా ఎంపీలు ఉండరు పద్దెనిమిది మండలాలలో. మార్కెట్ కమిటీ చైర్మన్లు గవర్నమెంట్ ప్రభుత్వం ఇస్తుంది, ఏ పార్టీలో పనిచేస్తున్నారు ఆ పార్టీలకు అందులో అవకాశం ఉండదు. ఇలా మున్సిపాలిటీలు ఉన్నాయి, ఎక్కడ కూడా ఒక చైర్మన్ ఉండడు మన వాళ్ళు. ఈ పరిస్థితి ఎందుకు వస్తున్నది? మనము ఎలక్షన్ రాగానే ఓటేస్తున్నాం, ఏ పార్టీకైనా మనం ఓటేస్తున్నాం. ఓటు మాత్రం మనం తీసుకుంటారు, కానీ మన ఓట్లు తీసుకున్నంత విలువ మన పార్టీకి తీసుకున్న ఏ పార్టీ తీసుకుంటుందో ఆ పార్టీకి మన కులాన్ని గౌరవిస్తలేదు, ఆ విధంగా మనకు హక్కులను ఇస్తలేదు, పదవులను ఇస్తలేదు.
ఎవరిద్దరు వాళ్ళు ఒకసారి పాడుకుంటారు, విడిచిపెడతారు.
మరి ఈ జిల్లాలో ఎన్ని రోజులు ఉందాం ఇట్లా మనం? ఇప్పుడు వేరే వేరే సంఘాలను గౌరవిస్తున్నారు.
మరి
ఇలా జగిత్యాల జిల్లా కేంద్రంలో వాళ్ళ సంఘ భవనానికి ప్లేసులు ఇచ్చారు, సంఘ భవనానికి నిధులు ఇచ్చిండ్రు, ఇలా సంఘ భవనాలు జిల్లాలో కట్టుకున్నారు. మన యాదవులు ఎంతమంది ఉన్నాం, మనకున్నది ఎక్కడన్నా?
ఏడలేదు.
మరి వాళ్ళకు వేరే వేరే ఇప్పుడు మనకన్నా కలెక్టర్ ఆఫీస్ పైన, ఏదైనా గవర్నమెంట్ దవాఖాన పైన, లేకపోతే మనకే పానం మంచి లేకుంటే ఏదైనా ప్రైవేట్ దవాఖానగా పోతాం. పోయినప్పుడు అక్కడ కొద్దిగా టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఆ సందర్భం వచ్చినప్పుడు మన కుల సమస్య కానీ ఏదైనా జిల్లా సమస్య వచ్చినప్పుడు మనం కూర్చునేందుకు ఒక ప్లేస్ అయితే ఉండాలా వద్దా? మరి వేరే సంఘాలకు ప్లేసులు ఇచ్చారు, నిధులు ఇచ్చారు, వాళ్ళు బంగ్లాలు కట్టుకున్నారు కుల సంఘాలే. మరి మన కులం అత్యధిక జనాభా ఉన్నది జిల్లాలో, మరి మనకు ఆ భవనం సాధించుకోవద్దా?
అది సాధించుకోవాలంటే మనం ఏం చేయాలా? ఇలా మన జిల్లా అధ్యక్షుడిని ఒక ఓటు ద్వారా ఎన్నుకొని ఒక సిస్టమ్ ద్వారా మనం ముందడికి పోతే బాగుంటుంది.
ఒక మనిషి రావు. బరోబరే.
ఎక్కడికి వెళ్ళో లెటర్లు తెచ్చుకొని ఈ సంఘం జిల్లా అధ్యక్షుని ఆయన మీకు తెలియదు, మీరు ఆయనకు తెలియదు. ఆయన వాళ్ళంటే సంఘం సంఘం పేరు మీద జిల్లా అధ్యక్షుడు ఉండని తప్పులేదు, కానీ గ్రామాలలో తిరిగి మండలాలలో తిరిగి కొద్ది యాతను యాదవ్ను చైతన్యం చేసి అందరిని ఏకతాటి తీసుకొస్తే సంతోషమే.
ఒక మనం ఉండాలి.
కానీ లేదు, లెటర్లో తీసుకొచ్చుకుంటూ పేపర్లో పెట్టుకున్నాడు, గ్రూప్లో పెట్టుకున్నాడు, దానికే మనకు వస్తున్నది.
లేదు పెట్టు.
ఆ సిస్టమ్ వద్దని చెప్పి ఇలా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇలా పద్దెనిమిది మండలాలు తిరుగుతున్నాం. యాదవులందరినీ కూడా రెండు రెండు వందల రూపాయలు తీసుకొని సభ్యత్వం తీసుకుంటున్నాం. ఆ రెండు వందల రూపాయలలో కూడా గిట్టనోలో నచ్చనోలో విమర్శ చేసే పరిస్థితి కనబడుతుంది. ఈ రెండు వందలు వసూలు చేసుకొని పోతున్నారు అనే పరిస్థితి ఉన్నది. ఇలా ఎక్కువ మల్లాపురం నుంచి రేవంట రేవంటకెళ్ళి ఇక్కడికి వచ్చిన ఏ ఒక్క రూపాయి కూడా నేను మీ దగ్గర తీసుకునే ఉండదు, ముట్టేది ఉండదు. కులం డెవలప్ చేసుకుందాం, ఇలా మన జిల్లాలో మన గౌరవాన్ని నిలబెట్టుకుందాం.
అది
అరే గొల్లోళ్ళు అంటే కూడా జిల్లాలో మంచిగా ఉన్నారు, గట్టిగా ఉన్నారు.
మంచిగా
ఇలా ఒక జిల్లా కమిటీ ఎలక్షన్ ద్వారా ఎన్నుకున్నారు. మరి వాళ్ళు కూడా బాగా జనాభా ఉన్నారు. వాళ్ళు కూడా ఏ పార్టీలో పనిచేసినా పర్వాలేదు, వాళ్ళు టీఆర్ఎస్, వాళ్ళు కాంగ్రెస్, ఏ పార్టీలో మీరు పనిచేసుకున్నారు, ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పార్టీలో మీ పనిచేసిన మన కులంలో గుర్తింపు రావాలనేది మన కోరిక.
ఆనందం అయిపోతుంది. మన రాదు.
ఆ కులంలో గుర్తింపు రావాలా వద్దా?
కరెక్ట్.
మరి ఈ విధంగా చేస్తూ ఉన్నాం.
బరాబరే.
రెండు వందల రూపాయల సభ్యత్వం పెట్టినాం. ఆ డబ్బులు కూడా మేము రూపాయి ముట్టాం. ఇక్కడ సంగంపల్లికి సంబంధించిన మహేష్ని ఇక్కడ మండలాలు ఇన్ఛార్జ్గా పెట్టినాం. ఇక్కడ గుట్రాజపల్లి మహేష్ ఉంటాడు,
మహేష్
సంగంపల్లి పెద్ద
మహేష్ అని వీళ్ళందరూ ఉంటారు. మీరు రెండు రెండు వందల రూపాయల సభ్యత్వం తీసుకొని మీ వాళ్ళ దగ్గరనే పెట్టుకోండి, మా దగ్గర డబ్బులు అవసరం లేదు.
మహేష్
ఇలా జిల్లా అంతా జరుగుతుంది, ఈ ఒక్క కల్లెడ కాదు, ఇలా జిల్లాలో ప్రతి గ్రామంలో మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు పద్దెనిమిది వందల సభ్యత్వాలు దాటిపోయినాయి. ఎవరికో తావుల సంఘపులు అందరూ చేరుతూ ఉన్నారు. మనిషి రెండు వందల రూపాయల సభ్యత్వము. రేపు పొద్దున జిల్లా కమిటీ ఎన్నికలు కూడా మన ఓటు ద్వారా జరుగుతాయి. ఇలా మనం చూసుకుంటే పోతే కొందరు తెలిసి ఉండొచ్చు, కొందరు తెలియకపోవచ్చు. మన జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం దూలూరు గ్రామం ఉంటుంది. అక్కడ ఏమైందనంటే వరదకాలువ భూమి ఉంటుంది అన్న, ఇట్లా మొత్తం వరదకాలువ భూమి ఉంటుంది. ఆ పక్క పంట గవర్నమెంట్ భూమి ఉంటుంది. ఆ గవర్నమెంట్ భూమిని అన్ని కులాలలో వాడుకుంటున్నారు. అందులో మన యాదవులు ఒక మూడు ఎకరాలు వాడుకున్నారు, మనలు వాడుకుంటున్నారు, కాపులు వాడుకుంటున్నారు, కుమ్మరోళ్ళు వాడుకుంటున్నారు, కమ్మరోళ్ళు వాడుకుంటున్నారు, అన్ని కులాల వాళ్ళు వాడుకుంటున్నారు. మొన్న వడ్లు మార్కెట్ జరిగింది. వాళ్ళ ఊళ్ళో ప్లేస్ లేకపోతే మన గుళ్ళో మూడు ఎకరాలు పోదామని వచ్చారు. మనోళ్ళు ఏం చేశారు, అరే వీడియోస్ వాళ్ళు అందరూ వచ్చి మన దాంట్లో మార్కెట్ చేయడం ప్రయత్నం చేశారు. మన వాళ్ళు ఏం చెప్పారు, అరే మా దాంట్లో ఎందుకు పోతున్నారు, అందరికి ఉన్నాయి కదా భూములు అని మనోళ్ళు కొద్దిగా మా దాంట్లో వద్దు, మా మాకు కూడా పంటలు ఉంటాయి, మాకు కూడా ఖరాబ్ అవుతుందని చెప్పి వాళ్ళు వద్దని చెప్తే ఆడ ఎస్ఐ కూడా అక్కడ రావడం జరిగింది. వచ్చి గొడవ జరిగింది అక్కడ. వీడియోస్ వాళ్ళు అందరూ కలిసి, మిగతా కులంలో వీడియోస్ వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ మార్కెట్ పెట్టుడే అంటారు. మనోళ్ళు ఏమంటారంటే, అరే మీకున్న భూమి మాకున్న అందరం వాడుకుంటాం, వాడుకునే లైన్ కొద్ది ఇదంతా గవర్నమెంట్ ఇదే, మరి ఇలా మా కులం సంబంధించిన భూములే మీరు మార్కెట్ పెడితే సంతోషం, మరి వచ్చే సంవత్సరం ఇంకో కులం దాంట్లో పెడతారా?
అందరు గవర్నమెంట్ ఇచ్చిన భూమే కదా, అందరికి సమన్వయం ఉండాలి కదా. ఇలా మా దాంట్లో పెట్టారు, రేపు ఇంకో దాంట్లో పెట్టండి, రేపు ఇంకో కులం పెట్టండి, లేదు అంటారు ఈ ఊరు మీకు తీసుకోరు ఈ భూములని. మరి ఆడికి ఇవన్నీ గవర్నమెంటే, మన కులాలు వాడుకునేది, కాపులు వాడుకునేది, అందరు వాడుకునేది, అన్ని కులాలు వాడుకునేది, ఊరు మీకు తీసుకోండి అని చెప్పడం తెలియలేదు, మేము ఇక్కడనే పెడతాం అని చెప్పి వీడియోస్ అందరూ కూడా అది చేస్తే మళ్ళీ కొద్దిగా అడ్డం వేసారు. తర్వాత ఈసారి ఉండలేరని చెప్పి వీడియోస్ ఏం చేస్తారు, ఊళ్ళో మైకులు ఉంటాయి, గ్రామ పంచాయతీ మైకులు ఉన్నా మనలే, గ్రామ పంచాయతీ మైక్ కాడ మైక్ వేసే మనిషి ఉంటాడు.
ఉంటుంది.
వీడియోస్ వాళ్ళందరూ ఆయన చెప్పారు. ఆయన ఏం చేసిండు, ఆ మైక్లో చెప్పిండు, ఊరు మీద మైక్లో, గొల్లలతోని రేపటి నుంచి ఓళ్ళు మాట్లాడద్దు, మాట్లాడితే ఐదు వేల రూపాయల జరిమానా. గొల్లలకు మందు ఉన్నది, మేకలు కానీ గొర్రెలు కానీ మన తోటలలో పొలాలకు వస్తే ఐదు వేలు జుర్మానా అని చెప్పి చెప్పిండు. ఈ సమస్య మీద మేము పోయి కలెక్టర్ కూడా రిప్రజెంట్ చేసినాం. ఇలా ఊర్లో వేరే కులాలకు ఏ విధంగా న్యాయం ఉందో మా కులం కూడా గదే న్యాయం అడుగుతున్నాం. మనం ఏం సపరేట్గా న్యాయం అని అడుగుతలేం కదా, అన్ని కులాలకు మనం వ్యతిరేకం, ఏ కులానికి మనం వ్యతిరేకం కాదు, ఆ కులానికి జరిగిన న్యాయం మన కులానికి కూడా జరగాల అని కలెక్టర్ని కలిసినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
అది చూద్దాం. మంచిగా ఉంటుంది.
దాని తర్వాత ఏమైంది, మళ్ళీ ఒక నాలుగు రోజులు గడిచింది, అన్ని పొలాలు కోసినాం.
మంచిగా ఉంటుంది.
మొన్న ఇప్పుడన్నా పొలాలు ఎత్తారు కానీ మన పొలాలు కోసినప్పుడు మన గొర్రెలు మేకలు ఆ కోసిన పొలాలకి వెళ్ళిపోతే తప్పేముంది, పోవా పోగా ఎంత ఒక గొర్రె పిల్లని అందుకుని పేరు మాతో మా పొలాలకు కోసిన పొలాలకి ఎందుకు వచ్చినాయి.
పోతుంది. చూడు.
అది మన గొర్రెలు అందరూ పాప మా ఊరు బాధపడి గొర్రెలను గ్రూప్లో పెట్టారు, ఫేస్బుక్లో వాట్సాప్లో అందరికి కాంటాక్ట్ పెట్టారు, చాలా మందికి తెలిసే విషయం.
కరెక్ట్.
మరి గొర్రెలను బహిష్కరిస్తే ఏ జిల్లా సంఘం పోయి కాపాడుకోవాలి? ఇలా మన అన్ని గ్రామాలలో ఇదే పరిస్థితి. మన ఇప్పుడు దూలూరులో జరిగింది, రేపు పొద్దున కల్లెడ జరుగుతుంది, రేపు పొద్దున మన రేవుడలో జరుగుతుంది.
మన ఊళ్ళో కరెక్ట్.
మరి ఇట్లనేనా మనం
అది.
సాయంత్రం వస్తారు.
గొర్రె పిల్లలు మేపుకునే హక్కు మనకు ఉన్నది, జీవాలు మేపుకునే హక్కు ఉన్నది. నీ పంట ఖరాబ్ చేస్తే, నీ పంటను నష్టం చేస్తే ఓకే పిలిపియు,
సార్ ఫోన్ చేసిండు.
పది
తగిన పారు చేసుకోమో జరిమానా కడదాం.
రాత్రి రేపు వస్తారు.
కానీ వట్టి దానికలు కూడా పోతే ఎత్తుకపోవడం ఎంతవరకు కరెక్ట్?
ఏ తప్పు అది మనకు ఎవరి దిక్కు లేక అన్నట్టు.
ఇలా అట్లాంటి సమస్యలు వస్తున్నాయి. ఇలా పైడి మడగాని ఒక గ్రామం ఉంటుంది, మేకల ఆశ యాదవ్ పాపం ఆయన కొద్దిగా పెద్ద మనిషి, ఒక కొడుకున్నాడు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, ఓ డెబ్బై ఏళ్ళ తల్లి, ఓ భార్య ఉన్నది. ఆయన కొద్దిగా రెండు నెలల కింద షుగర్ వచ్చి కూడా కాలు కొట్టేసింది. చిన్న ఇల్లు, ఒక రేకుల షెడ్, ఒక రెండు మంచాలు పడతాయి మన గొల్లోళ్ళు.
అంటే పన్నెండింటి వరకు అందరు తెస్తారా రండి వస్తారా అని చెప్పి.
ఆయనకు ఒక సమస్య వచ్చింది, ఎట్లా బతకాలి ఆయన? కాలు కాలు ఆయన పటికి ప్యాకెట్లు అవి ఇవి అమ్ముకుంటూ బతుకుతుండే.
మనకుంటే మనకు
తల్లికి పెన్షన్ వస్తుండే, భార్యకు పెన్షన్ వస్తుండే, ఇద్దరు ముగ్గురు పిల్లలు పాపం. ఆయన కూడా మనం చనిపోయాడు.
మీటింగ్
ఇక ఏమున్నా వాళ్ళకు ఇద్దరు రామ లక్ష్మణ్, ఆయన పాపం ఆయనకు పిల్లలు పుట్టుడు తప్పేం కాదు, కానీ ఫస్ట్ బిడ్డ పుట్టాడు, తర్వాత కొడుకు పుడితే మంచిగా ఉండు.
ఏముంటుంది.
కవల పిల్లలు పుట్టారు. ఫస్ట్ బిడ్డకు పద్దెనిమిది ఏళ్ళు ఒకటి వచ్చింది, ఇప్పుడు సెకండ్ మళ్ళీ రామ లక్ష్మణ్ ఇద్దరు పిల్లలు పుట్టారు.
ఇక ఉన్నాడేమో.
గరీబ్ పరిస్థితి, ఆయన చచ్చిపోయా, తల్లికి కదలకపోయా, చచ్చిపోయిన తల్లి డెబ్బై ఏళ్ళ ముసలి, వాళ్ళు పెన్షన్ల మీద బతుకుతున్నారు. వికలాంగుల సంఘం ఉంటుంది, వాళ్ళు నాకు ఫోన్ చేశారు, అన్న మీ యాదవుడు కొన్ని చనిపోయిండే, మీరు బయట అక్కడిక్కడ సహాయ కార్యక్రమం చేస్తారు కదా, మరి మీ వంతుకి ఏమైనా చేయగలుగుతారా అని అడిగింది. అడిగితే సరే అన్న ఎంత కొంత చేద్దాం నేను అన్న. మళ్ళీ తెల్లారి ఫోన్ చేసిండు ఆయన, అన్న మరి ఏమైందంటే, సరే మా యాదవ్ అంటున్నారు కదా, నేను జిల్లా అంతా తిరిగినా, ఇలా తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు పనిచేసిన, యాదవులందరూ పరిచయం ఉన్నారనే ఉద్దేశంతో నాకు జిల్లాలో ఉన్నట్టు పరిచయాలు అందరికీ ఫోన్ చేసిన, అన్న మీ అంతకు వాళ్ళ పరిస్థితులు మొత్తం వివరించి.